Welcome to M S news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో. చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తుకు తెస్తూ సూళ్లూరుపేట నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ కిలివేటి సంజీవయ్య కార్యక్రమంలో పాల్గొన్న నాయుడుపేట మున్సిపల్ కౌన్సిలర్ పాపారెడ్డి చంద్రారెడ్డి.
లోంచి ప్రతి వార్డు కౌన్సిలర్ కావచ్చు, ఇన్ఛార్జి కావచ్చు, ప్రతి ఇంటికి మనం జగనన్న పథకాలు వచ్చినాయా లేదని వాలంటీర్తో కలిసి మనం అప్పుడు తిరిగాం. అదేవిధంగా మనం స్వచ్ఛందంగా కౌన్సిలర్ కావచ్చు, ఇన్ఛార్జీలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ప్రతి ఇంటికి వెళ్ళి మీకు ఏం వచ్చాయి, ఏం అందలేదనేది వాళ్ళ దగ్గర నుంచి మనం భరోసా తీసుకుంటే మనకు వాళ్ళు కలిసినట్టు ఉంటుంది. నెక్స్ట్ రాబోయే ఎలక్షన్ లో వార్డులో మనకు ఒక గుర్తింపు ఉంటుంది. కాబట్టి మనం గుర్తించుకోవాలనుకుంటే మనం వార్డులో తిరగాలి, మంచి చెడు తెలుసుకోవాలి.
ఆ రోజు ఎన్నికల ముందు నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, ఎంత మంది పుట్టిన అంత పదిహేను వేలు. ఆ ఇంట్లో మళ్ళీ ఆ ఇంట్లో ఒక మహిళ కనబడితే నీకు పద్దెనిమిది వేలు, వాళ్ళ అత్త బయటస్తే నీకు పద్దెనిమిది వేలు. ఈరోజు ఏమైంది ఆ పద్దెనిమిది వేలు? ఈ రోజుకి లేదు, ఈ రోజుకి ఇవ్వాల.
ఏ డాడీ మళ్ళీ మీటింగ్.
అమ్మఒడి మొత్తం ఇస్తే దాన్ని కూడా పోతుంది. ఆ రోజేమో ఎలా ఇవ్వాల్సిన అవసరం లేదు. తల్లికి వందనం స్కూల్ పోతే ఇవ్వాలా, స్కూల్ పోకపోతే ఇవ్వని అవసరం లేదా? రైతు భరోసా ఇస్తానా? ఎప్పుడు చెప్పారు? చివరి నాలుగు సంవత్సరాల్లో యాభై వేల రూపాయలు. అది గ్రామాల్లో వెళ్తే నాడు నేడు కార్యక్రమం ద్వారా బడుల్ని ప్రైవేట్ పాఠశాల కంటే కూడా, కార్పొరేట్ స్కూల్స్ కంటే కూడా గొప్పగా చేశారు. అది కూడా కాంట్రాక్ట్ ఇవ్వలేదు. హెడ్ మాస్టర్ని, ఆ విద్యార్థుల కమిటీ, స్కూల్ కమిటీ అధ్యక్షుల్ని వీళ్ళిద్దరిని పెట్టి స్కూల్ బాగా చేసుకోమన్నారు, డబ్బిచ్చి చేసుకోమని చెప్పారు. పెంచిన ఘనత కూడా రాజశేఖర రెడ్డి గారి రెండు వందలు చేశారు ఆయన. దాన్ని చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు చేశారు ఎన్నికలకు ముందు. అంటే మోసం చేసేదాన్ని, ఎన్నికల్లో గెలిచేదాన్ని, ఇంత తప్ప ఇంకేం కూడా లేదు. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలు పెన్షన్. ఏ ప్రజలకి ఈ రెండున్నర లక్షల కోట్ల రూపాయలు ఏ రూపాయి కూడా ప్రజలకు ఇవ్వలేదు, ఏ కార్యక్రమం ఇక్కడ జరగలేదు కొంతగా. అయితే దోచుకున్నాడు ఆయన. పోలవరం కానీ అన్ని కార్యక్రమాల్లో కూడా దోచుకున్నాడు తప్ప ఏం లేదు. మరి ఈ ప్రభుత్వం విషయానికి జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న తేడా చెప్పాలి.
ఒకసారి చూడండి అమ్మా.
పాప గ్రూప్ లేకుండా డౌన్ చేసిందా?